హాయ్ స్వాములు, అందరికీ స్వామి శరణం. నిన్న నేను ఇరుముడి కట్టించుకొని అలా దర్శనానికి బయలుదేరాం. ఈరోజు దర్శనం చాలా అద్భుతంగా, చాలా ప్రశాంతంగా జరిగింది. సో ఇప్పుడు ఎక్కడున్నామంటే కేరళలో కొచ్చిన్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఎక్సలెన్సీ ఎయిర్పోర్ట్ అని ఉంది. సో ఆ దగ్గర ఆ హోటల్లో స్టే అవుతున్నాం. ఎందుకంటే రేపు ఈవినింగ్ ఫ్లైట్, ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ నైన్ థర్టీ అవుతుంది. రేపు ఈవినింగ్ ఫ్లైట్ కాబట్టి అప్పటిదాకా స్టే చేసే అంత ఓపిక కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ ముందు రోజు బిఫోర్ డే ఎయిర్పోర్ట్లోనే ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ ఉండాల్సి వచ్చింది ఫ్లైట్ డిలే వల్ల. సో ఈరోజు కూడా మళ్ళీ అదే రిపీట్ అవుద్ది. మనం ఏంటి పంబ దగ్గర మొదలుపెట్టి నడవటం రావటం అనేది చాలా ఎక్కువ టైం టేకన్ ప్రాసెస్ కూడా అయింది కాబట్టి మళ్ళీ బయట వెయిటింగ్ ఎందుకని ఇలా రూమ్ తీసుకున్నాను. సో నేను మా స్వామి తీసుకున్నాము. సో ఇదన్నీ మీకు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, సో శబరిమల యాత్ర ఎలా సాగింది, ఎలా జరిగింది అని చెప్పడానికి ఈ ప్లేస్ బాగుంది, వీడియో విజువల్ కూడా నీట్గా బాగుంది. సో ఇంతకంటే మంచి ప్లేస్ దొరకదని ఇక్కడే ఉండి చెప్తున్నాను. సో మా శబరిమల యాత్ర ఎలా సాగిందంటే, సో అందరిలాగే నలభై రోజులు నలభై ఒక రోజు దీక్ష కంప్లీట్ చేసి షూటింగ్స్ ప్రభావం వల్ల కొద్దిగా ఎక్కువ రోజులే ఉండి శ్రీనగర్ కాలనీలో హైదరాబాద్లో మేము అక్కడున్న గురుస్వామితో ఇరుముడి కట్టించుకున్నాము. పెద్ద గురుస్వామి ఆల్రెడీ శ్రీనగర్ కాలనీ ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. సో అక్కడ గురుస్వామి ఇరుముడి కట్టించుకున్నాం. ఉదయం మేము ఎక్కడైతే రూమ్లో ఉంటున్నామో, మేము డైలీ పూజ చేసుకున్న ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ పూజ చేసుకొని యథావిధిగా శరణగోస అంతా కంప్లీట్ చేసుకొని అక్కడ నుంచి బయటకు వచ్చి శ్రీనగర్ కాలనీ వెళ్తే ఉదయం తొమ్మిది గంటలలోపు ఇరుముడి కట్టేశారు. అక్కడ ఇరుముడి కట్టించుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం నా సొంత ప్లేస్ మా భద్రాచలంలో ఇరుముడి కట్టించుకుంటున్నాను. సో సో నాకు సొంత ఊరు కట్టి ఎవరికైనా ఇష్టం ఉంటుంది, కానీ వేరే ప్లేస్లో కట్టించుకున్నప్పుడు చిన్న భయం, చిన్న బెరుకు ఉంటుంది. కానీ అక్కడ కూడా చాలా హ్యాపీనెస్ అనిపించింది. సో ఆ ఇరుముడి సంగతి అయితే అదండి. ఇరుముడి కట్టించుకున్న తర్వాత భిక్ష కార్యక్రమం మధ్యాహ్నం ఏదైతే చేశామో, భిక్ష కార్యక్రమం తర్వాత ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఫ్లైట్ అయితే మేము ఫోర్ థర్టీ కల్లా ఎయిర్పోర్ట్లో ఉన్నాం. మన హైదరాబాద్లో ఫోర్ థర్టీ కల్లా ఉన్నాం. కానీ ఆ బోర్డింగ్ పాస్లో ఫ్లైట్ టైము మామూలుగా ఏడు పదికి వస్తుందని చెప్పారు. అదేంటి ఫైవ్ థర్టీ ఫ్లైట్ మళ్ళీ ఏడు పదికి రావడం ఏంటి అనుకున్నాం. సర్లే వెయిట్ చేద్దామని వెయిట్ చేస్తుంటే మళ్ళీ ఒక అనౌన్స్మెంట్, ఫ్లైట్ డిలే అండి, మళ్ళీ నైన్కి రాబోతుంది అన్నారు. ఓరే బాబోయ్ అని అక్కడే ఫ్లైట్లో ఉన్నాం. ఎందుకంటే మేము ఏదైనా తినాలి తాగాలన్నా మళ్ళీ కుదరదు కదా ఫ్లైట్ అక్కడ ఎయిర్పోర్ట్లో అంతా ఏమంటారు ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది, ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది, ఫాస్ట్ కల్చర్ ఉంటుంది. సో అదంతా మన వల్ల కాదు. సో అలాగే తినకుండా తాగకుండా అలాగే నైన్ ఫ్లైట్ వచ్చేంత వరకు ఉన్నాం. నైన్ ఫ్లైట్ ఎక్కితే అతను తీసింది మళ్ళీ టెన్ థర్టీ కదిలింది. అది అదేంటో పల్లె వెలుగు బస్సులాగా బిహేవ్ చేశారు ఆ రోజు మొత్తం. సో టెన్ థర్టీ కదిలితే ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీకి మనం కేరళకు వచ్చిన ఎయిర్పోర్ట్కి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అద్భుతమైన విషయం తెలిసింది ఈ కొచ్చిన్ ఎయిర్పోర్ట్లో. ఏంటంటే ఇక్కడ నుంచి పంబా నదికి లేదా శబరిమలకి లేదా ఎరుమేలికి వెళ్ళాలంటే ఆల్రెడీ క్యాబ్ మనం బుక్ చేసుకుని ఉండాలంట. సో మనకంత తెలియదు కాబట్టి ఇక్కడికి వచ్చాక అందరు క్యాబులు చూసాం, అందరు ఎక్కేసి వెళ్ళిపోతున్నారు. మేము మా మొక్కలు మేము అలా చూసుకుంటా ఉన్నాం. ఒక స్వామి సలహా ఇచ్చారు, స్వామి ఎయిర్పోర్ట్లో ప్రీపెయిడ్ ట్యాక్సెస్ అని ఉంటాయి, ఇప్పటికిప్పుడు మనం బుక్ చేసుకోవచ్చు అంటే అక్కడికి వెళ్ళాం, బుక్ చేసుకున్నాం. డైరెక్ట్ పంబా అని అడిగాం. సో ఎనిమిది వేల రూపాయలు ఛార్జ్ చేస్తా అన్నారు. ఎవరికి? ఇద్దరం స్వాములు ఉన్నాం కదా మేము, మా ఇద్దరికి కలిపి ఎనిమిది వేల రూపాయలు చెప్పారు. సో అంటే వాళ్ళే డ్రాప్ చేసి పంబ దగ్గర మన దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ ఎయిర్పోర్ట్కి తీసుకొస్తారు. అంటే దాదాపు మన ఇప్పుడు పంబ దగ్గర మమ్మల్ని ఉదయం నాలుగు గంటలకు దింపారు. నైట్ నైట్ కొచ్చిన్ ఎయిర్పోర్ట్ నుంచి పంబ దగ్గర ఆ క్యాబ్ దించడానికి ఉదయం నాలుగు అయితే ఆ నాలుగు గంటలకే దింపారు కాబట్టి ఆ నాలుగు గంటల నుంచి మళ్ళీ ఫిఫ్టీన్ అవర్స్ మా కోసం వెయిట్ చేస్తారు. ఆ ఫిఫ్టీన్ అవర్స్ తర్వాత ఎన్ని అవర్స్ ఉంటే అన్ని అవర్స్కి టూ హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుంది. సో ఆ ఫిఫ్టీన్ అవర్స్ లోపు మా దర్శనం అయిపోవాలని మేము ప్లాన్ చేసుకొని పంబ దగ్గర మేము మంచిగా స్నానాలు అవి చేసుకొని మా ఇరుముడి కార్యక్రమాలు, హారతి కార్యక్రమాలు అవి చూసుకొని మళ్ళీ ఇరుముడిని ఎత్తున పెట్టుకొని శబరిమల దర్శనానికి బయలుదేరాం. అక్కడ కనపడ్డే చుక్కలు. సో ఎందుకంటే రోజు వింటున్నాం, మాకు త్వరగా అయిపోయింది, మాకు వన్ అవర్లో అయిపోయింది, మాకు టూ అవర్స్లో అయిపోయింది, మాకు త్రీ అవర్స్లో అయిపోయింది అని చెప్తుంటే అమ్మయ్య ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ట్వంటీ అవర్స్ పట్టింది, ఈ సంవత్సరం అలా పట్టదులే పట్టదులే నేను నా దగ్గర ఉన్న కన్యస్వామిని ప్రోత్సహిస్తూ మోటివేట్ చేస్తూ ఏదో చేసుకుంటా అనుకుంటే ఇన్ని రోజులు తీసుకొచ్చా. తీరా చూస్తే నువ్వేదో చెప్పు ఎక్కడ ఏదో ఉందని ఆ స్వామి అంటాడు. ఆయన నడవలేడు, ఆయన చిన్న ఇబ్బంది అనిపించి. తీరా చూస్తే కొంచెం మేము అనుకున్న దాని మీద కొంచెం ఎక్స్ట్రా పట్టింది టైం దర్శనానికి అయితే, కానీ ప్రశాంతంగా అయింది, అది హ్యాపీ. బేసిక్గా మనం మెట్లు ముట్టుకోవడానికి కూడా ఖాళీ ఉండదు, అంటే నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను. అలాంటిది నేను కానీ మా కన్యాస్వామి కానీ నేను మొదటి మెట్టు నుంచి పద్దెనిమిదవ మెట్టు వరకు ఆల్మోస్ట్ టచ్ చేస్తూ దండం పెట్టుకునేంత వెసులుబాటు దొరికింది. అంత ఏది అన్ని అవర్స్ దర్శనానికి పట్టినా సరే అంత ఫ్రీగా జరిగింది. సో నాతో ఉన్న మా మా స్వామి ఏమంటున్నాడంటే, స్వామి నేను ఏదో అనుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది స్వామి, పోలీసులు కూడా సహకరించారు. బేసిక్గా పోలీసులు మెట్ల మీద నుంచి ఇసిరేస్తుంటారు, లేకపోతే బలవంతంగా లాగేస్తుంటారు, వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు తప్ప ఎవరు ఏమంటారు బలవంతంగా బిహేవ్ చేయలేదు. కొంచెం చాలా హ్యాపీగా అనిపించింది స్వామి దర్శనం అన్నాడు. ఎందుకంటే ఫస్ట్ టైం ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది కాబట్టి ఆయనకే నాకే ఉంది. ఎందుకంటే మెట్టు మెట్టుకు దండం పెట్టుకునే అంత అదృష్టం ఏడ దొరికింది స్వామి, ఎక్కడమే గ్రేటు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ దర్శనం తర్వాత మేము ఇరుముడి పెద్ద పెద్ద గురుస్వాములు ఉంటే వాళ్ళు ఇరుముడి ఇప్పేసి ఆ నెయ్యికాయ తీసేసి ఆ నేతిని ఇంకో బాక్స్లో తీసుకొని దాన్ని అభిషేకానికి ఇస్తాము. అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ మనం మళ్ళీ మన నెయ్యి మనం తెచ్చుకుంటాం. కానీ ఇక్కడ ఇద్దరమే ఉన్నాం, సో ఒక పెద్ద గురుస్వామి అవసరం మాకు. అప్పుడే తిరుగుతూ ఉంటే ఒక విజయవాడ స్వాములు, వాళ్ళకి ఈ వీడియో చూస్తే వాళ్ళకి thanks స్వామి. సో ఒక నలుగురు ఐదుగురు స్వాములు ఉంటే వాళ్ళే మాకు మా ఇరుముడి ఇప్పేసి మా సామాన్లు మాకు ఇచ్చేసి ఎక్కడెక్కడ ఏది చేయాలి, డబ్బులు డబ్బులు ఇరుముల్లో ఉన్నాయి కదా అవన్నీ ఇక్కడ ఈ హుండీలు వేయండి, ఇవి బియ్యం కదా ఈ అన్నదానం దగ్గర వేయండి, ఈ ఈ కాయని ఇక్కడ తిప్పండి అని చెప్పేసి వాళ్ళు కొంచెం మాకు హెల్ప్ చేశారు. ఇవన్నీ మనం ప్రతి సంవత్సరం ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పటికీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ కొత్తగా ఉంటుంది. ప్రతి సంవత్సరం మళ్ళీ తెలుసుకోవాలనిపిస్తుంది, ఎక్కడెక్కడ కొబ్బరికాయలు కొట్టాలో ఎక్కడెక్కడ ఏం చేయాలో ప్రతిసారి కన్ఫ్యూజన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సో నాకే కన్ఫ్యూజన్ అంటే నేనే ఒకటి చెప్పాలి, నేను సీనియర్ అనుకున్న నా పక్కన ఒక అతను ఉంటాడు, ఆయనకి నేను చెప్పాలి, నేను కన్ఫ్యూజ్ అవుతుంటుంటా. సో కన్ఫ్యూజన్లోనే ఏదైనా చాలా హ్యాపీగా ఈ దర్శనం అయితే అయిపోయింది. సో ఈ ఇరుముడి ప్రాసెస్ కూడా అయిపోయింది. దీని తర్వాత మెయిన్ ఘట్టం ప్రసాదాలు సంపాదించడం. ఎందుకంటే తిరుపతికి వెళ్తే నాకు లడ్డూ తీసుకురా, నాకు లడ్డూ తీసుకురా అని చెప్తుంటారు కదా. ఇక్కడ ఇంత బాక్స్ ఇస్తారండి, హండ్రెడ్ రూపీస్. ఆ బాక్స్ని ఈ నలభై ఐదు రోజులు లేకపోతే యాభై రోజులు చేసాము, నలభై రోజులు చేసాము, ఈ దీక్షలో వస్తాడు, స్వామి శబరిమల వెళ్తున్నారంటగా నాకు డబ్బా తీసుకురండి అంటాడు. ఏంటి డబ్బా అంటే అంత ఆషామాషిగా చెప్పేస్తుంటారు సింపుల్గా. అంటే నేనేదో చెప్పిన వాళ్ళకు తప్పు అన్నట్లే కానీ చెప్తున్నా వినండి. ఇది ఎలా ఉంటుందంటే లాస్ట్ ఇయర్ అయితే నాకు రెండే డబ్బాలు దొరికాయి. ఏది అన్ని రోజులు దీక్ష చేసి అంత కష్టపడి ఇరవై గంటలు దర్శనం నిలబడితే రెండు డబ్బాలు దొరికాయి. బయట అందరూ అంటాడు, ఏ అందరూ డబ్బాలు తెచ్చారు, ఇన్ని తెచ్చారు, ఇన్ని బాక్సులు తెచ్చారు, ఇన్ని నువ్వు తేలేదు ఏంటంటే, ఒకరోజు ఎక్కువ ఇస్తారు, ఒకరోజు తక్కువ ఇస్తారు. అక్కడ డిపెండ్స్ ఆన్ ఏమంటారు ఆ భక్తుల రద్దీని బట్టి అలా ఇస్తుంటారు. ఒక్కొక్కరు చెప్తుంటారు నాకు బాక్స్ తీసుకురా, నా నీకు బాగానే ఉంటుంది మోసేది, ఇక్కడ మేము కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఇరుముడు పట్టుకుని అన్ని గంటలు పైకెక్కిన మనము మళ్ళీ అంత బాక్సులు పట్టుకుని కిందకి రాలేము. దాదాపు మళ్ళీ ఏడెనిమిది గంటలు ఆ బాక్సులు మొయ్యాలి. చిన్న డబ్బానే కదా నువ్వు తీసుకురావచ్చు కదా అనేస్తుంటారు వాళ్ళు చాలామంది. ఆ బాక్స్ తీసుకోవడానికో దేనికో లైన్ నిలబడ్డాం, మనిషికి రెండు ఇస్తాను నాలుగు ఇస్తాను అన్నాడు, సరే ఇచ్చాడు. మరి మన లిస్ట్ ఎంత ఉంది, పది మంది పదిహేను మంది ఉన్నారు. మరి వీళ్ళందరికి కావాలంటే మళ్ళీ లైన్లో నిలబడాలి అంటే మళ్ళీ టూ త్రీ అవర్స్ పట్టిద్ది మన వంతు వచ్చేసరికి లైన్లో ఊకే నిలబడుతూ ఉంటే. సో ప్రసాదం ఏదైనా మీ దగ్గరలో ఉన్న స్వామి మీ ఫ్రెండ్ ఎవరైనా శబరిమల వెళ్ళి వస్తే అతను మీకు కొంచెం ప్రసాదం పెట్టినా హ్యాపీగా స్వీకరించండి తప్ప నాకు డబ్బా చేయలేదంటే నీకు నాలుగైదు చెప్పాను ఒకటే తెచ్చావంటే ఇలా ఆరాలు తీయకండి, ఓకేనా? ఎందుకంటే ఇది నేను నేను కూడా చేసా ఇలా, వేరే వాళ్ళు శబరిమల వెళ్తుంటే ఒక డబ్బా తేవచ్చు కదా డబ్బా తేవచ్చు అనేవాడిని. సో నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు తెలుస్తుంది నాకు డబ్బా తేవడం అంటే అంత ఆషామాషి కాదు, చిన్న బాక్స్ తేవడానికి చుక్కలు కనపడతాయి ఇక్కడ. సో మీరు కూడా ఆలోచించండి, ఎవరైనా స్వామి శబరిమల వస్తే వాళ్ళు చిన్న ప్రసాదం పెడితే అబ్బా మనం వెళ్ళలేకపోయినా కనీసం ఆ అయ్యప్ప స్వామి వారి ప్రసాదం మనకు దక్కిందని ఆనందపడండి తప్ప నాలుగు డబ్బాలు చెప్పి నీడంటే ఒకటే తెచ్చాడు ఇలాగొద్దు, ఓకేనా? సో అలా ప్రసాదాలు కూడా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ పంబకి రిటర్న్ బయలుదేరాం. అయ్యప్ప ఎక్కేటప్పుడే కనపడతాడు అనుకున్నాం, దిగేటప్పుడు కూడా కనపడ్డాడు మాకు. ఎందుకంటే దిగేటప్పుడు కూడా ఆ రాళ్ళు కళ్ళు ముళ్ళు కాళ్ళకి మెత్తే సేమ్ అదే ప్రాసెస్ ఉంది. క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళాం కదా కొచ్చిన్ ఎయిర్పోర్ట్ నుంచి. సో వాళ్ళు పంబలో దింపారు, కానీ ఎక్కించుకునేటప్పుడు ఇప్పుడు పంబలో ఎక్కించుకోరు. సో పంబ నది దగ్గర ఎక్కించుకోరు, సపరేట్గా నీలకల నీలక్కలని ఒక ప్లేస్ ఉంది. ఆ పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాలంటే పంబ నది దగ్గర మనం బస్సు ఎక్కాలి. అలా బస్ కూడా ఎక్కాం. సో ఆ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాడు మనిషికి. సరదాగా తీసుకెళ్ళి ఒక వన్ అవర్లో నిలక్కల్ అనే ప్లేస్లో దింపేశాడు. దింపిన తర్వాత ఇక కొచ్చిన్ ఎయిర్పోర్ట్లో స్టార్ట్ అయింది. ఏ కొచ్చిన్ కదా, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో తినలేదు కదా మేము. ఏమి తినకుండా ఫ్లైట్ ఎక్కాం, ఏమి తినకుండా ఇక్కడ క్యాబ్ ఎక్కాం, ఏమి తినకుండా పంపులో దిగాం, స్నానం చేసి దర్శనానికి వెళ్ళిపోయాం. ఇప్పుడు ఇరుముడి అన్ని ప్రాసెస్ అయిపోయింది. స్వామి క్యాబ్ రావడానికి పదిహేను పదిహేను నిమిషాల పైన టైం ఉంది అని అలా అలా తిరిగితే రాయల్ రిచ్ ఆంధ్ర మీల్స్ అని ఉంది. ఆడికెళ్ళి ఆంధ్ర మీల్స్ ఆర్డర్ చేసాం. ఆంధ్ర మీల్స్ ఏంటి, కేరళలో మీల్స్ ఉండవా అంటే ఉంటాయి, కానీ ఇక్కడ కర్రీస్ కోకోనట్తో చేస్తారు కాబట్టి మన వల్ల కాదు, మన బాడీ సహకరించదు. సో మనకి ఆ ఫుడ్కి పెద్ద యుద్ధం జరిగిద్దని మన ఆంధ్ర ఫుడ్ ప్రిపేర్ చేస్తూ మన తెలుగు వాళ్ళు చేసిన ఫుడ్ని తీసుకున్నాము. ఆ ఫుడ్ చాలా బాగుంది. తీసుకున్న తర్వాత క్యాబ్ రావటం, క్యాబ్ వచ్చి నాలుగైదు గంటలు ఆ ట్రాఫిక్లో తీసుకొచ్చి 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 ఇక్కడ దింపాడు అనమాట. ఇక్కడ మీతో వీడియోలో మాట్లాడుతున్నా. ఇది ఒక హోటల్. ఎయిర్పోర్ట్కి రేపు టైం ఉంది కాబట్టి ఆ టైంని అంత టైంని ఏం చేయాలో తెలియక ఇక్కడ హోటల్ తీసుకుని ఇక్కడ ఉన్నాము. సో ఈరోజు ప్రశాంతంగా ఈరోజు కూడా దీక్ష ఎంతవరకు కూడా దీక్ష నియమాలు పాటిస్తూ, ఇరుముడి అయిపోయింది కానీ నేను మాల తీయాలంటే మళ్ళీ మా భద్రాచలం వెళ్ళాలి, అక్కడ మాల తీయాలి కాబట్టి ఆ దీక్ష నియమాలు పాటిస్తూ సో ఈ ఈ వ్లాగ్ని ఇంతటితో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో సో మేము వెళ్ళిన ఫ్లైట్ కాబట్టి ఫ్లైట్ కూడా కొన్ని వివరాలు చెప్తానండి. మేము దాదాపు ట్వంటీ డేస్ బుక్ చేసి ముందు బుక్ చేసాము. అలాగా ఫ్లైట్ బుక్ చేసుకోవాలంటే మాత్రం ఈ సంవత్సరం తెలియకపోవచ్చు, కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఫ్లైట్ బుక్ చేసుకోవాలనుకున్నా. అసలు ఏ టికెట్ అయినా సరే, ఫ్లైట్ అనే కాదు, శబరిమల సన్నిధానం టికెట్ అయినా సరే ట్వంటీ డేస్ ముందే బుక్ చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మేము లైన్లో వెళ్తుంటే సన్నిధానం టికెట్ లేకపోతే ఎలో చేయలేదు చాలామందిని. చాలామంది ఎలో చేయకపోతే మళ్ళీ వాళ్ళు వర్చువల్ క్యూ అక్కడ ఆన్లైన్ ఏమంటారు ఆన్ the spot ఇచ్చే టికెట్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి చూస్తే దాదాపు వాళ్ళందరం దాటి కూడా మనకు టూ అవర్స్ పట్టింది. అంతమంది జనానికి టికెట్స్ లేవు. అంటే దాదాపు ముప్పై వేలు ఇరవై వేల మంది రోజుకి అలాగుంటే ఇక ఇబ్బందే కదా. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు టికెట్ తీసుకోవాలి, ఆ టికెట్ లైన్లో నుంచి ఈ ఈ లైన్లోకి ఎప్పుడు రావాలి? అందుకనే ముందే టికెట్ బుక్ చేసుకొని రండి, సన్నిధానం టికెట్, ఓకేనా. ఒకవేళ ట్రైన్కి వెళ్ళాలన్నా ఫ్లైట్కి వెళ్ళాలన్నా దాన్ని ట్వంటీ డేస్ ముందే బుక్ చేసుకొని పెట్టుకోండి. సన్నిధానం టికెట్ ఎలాగో ఫ్రీ కాబట్టి ట్వంటీ డేస్ ముందు చేస్తే ఏమవుద్దండి, ఏం కాదు. కాబట్టి ముందు సన్నిధానం టికెట్ అయితే బుక్ చేసుకోండి. ఇప్పుడు మా నాన్నగారు చదువు రాదనుకోండి, నేను మా నాన్నగారి దగ్గర ఉండి చెప్పాలి, నాన్న శబరిమల వెళ్తున్నావు కదా, ఇరవై రోజుల ముందే టికెట్ బుక్ చేసుకో, అమ్మ శబరిమల వెళ్తున్నావు కదా అని చెప్పాలి. అమ్మ వాళ్ళు వెళ్ళినా ఇంకెవరు వెళ్ళినా ముందే చెప్తే నువ్వు చదువుకున్నందుకు నువ్వు తెలుసుకున్నందుకు సో దానికి అర్థం ఉంటుంది. కాబట్టి ఆ టికెట్స్ ఏదైతుందో శబరి ట్రైన్ బస్ ఫ్లైట్ ఏదైనా సరే ఇలా టికెట్స్ ముందే బుక్ చేసుకోండి. సో మా ఇరుముడి అయితే ఇలా సాగిందండి ప్రజెంట్. సో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే ఇది. ఇంకేమున్నాయి చెప్పాల్సిన, ఫ్లైట్ డిలే అయిందండి. ఒకసారి ఫైవ్ థర్టీ రావాల్సింది నైన్ థర్టీ అని చెప్పాను కదా, దానికి మాత్రం చాలా అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది ఎయిర్పోర్ట్లో. అదొకటి. ఇంకేం మర్చిపోయానా ప్రజెంట్ అది. అందరికీ స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.